పడిపోయాడు. పడిపోయి, మహాత్మా, మీరు సత్వరజస్తమో గుణములను సృజించగలిగిన వాళ్ళు, ఈ సృష్టినంతటినీ చేసిన వారు, మీ నాభికమలంలోంచి పుట్టిన వాణ్ణి 100 సంవత్సరముల పాటు తామర తూడులో తిరిగినా కూడా మీ యొక్క దర్శనాన్ని పొందలేకపోయిన వాణ్ణి, మీ కడుపున పుట్టిన వాణ్ణి, పుట్టుకతో రజోగుణంతో పుట్టినవాణ్ణి, అహంకారంతో మీ యొక్క వైభవాన్ని తెలుసుకోలేకపోయాను, పరబ్రహ్మమే మీ రూపంలో ఈ లోకంలో నడయాడుతోందని తెలుసుకోలేకపోయినటువంటి మూర్ఖుణ్ణి, లోకంలో ఎవరు మీ పట్ల భక్తి పెంచుకుంటారో అటువంటి వారికి మాత్రం నువ్వు సులభ సాధ్యుడు అవుతావు. అందుకే ఈనాడు పరబ్రహ్మమైనటువంటి నువ్వు ఇక్కడికొచ్చి ఈ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికీ ఇంత సులభుడవై వీరికి వశవర్తివై వీళ్లతో కలిసి ఆడుకోగలుగుతున్నావు. కాబట్టి ఎందుకు వచ్చిన దిక్కుమాలిన బ్రహ్మ పదవి, ఆ బ్రహ్మ పదవిలో నన్ను కూర్చోపెట్టావు కాబట్టి లేనిపోని అహంకారం వచ్చి నువ్వెంతటి వాడివన్నాను. ఎలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగారాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణయం చాలాపాది సమస్త భావములు నీయందే నిక్షేపించు ఈ వ్రేలందొక్కని పాదరేణువులుపై వేష్టించిన చాలదే అన్నాడు. ఎందుకయా దిక్కుమాలిన బ్రహ్మ పదవి అహంకారానికి పనికొచ్చింది? మహాత్మా, చక్కగా నీతో పాటు తిరుగుతూ అసలు ఎన్నడూ కూడా పరబ్రహ్మాన్ని ఈ కన్నులతో చూడడానికి వీలు కానటువంటి వాడు ఈ గోపాల బాలులతో కలిసి తిరుగుతున్నాడు. ఎలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగారాని నిన్నీ లోకంబున ఈ వనాంతరమునంది మందలో కృష్ణయం చాలాపాది సమస్త భావములు నీయందే నిక్షేపించు. ఈ లోకంలో, ఈ అరణ్యంలో, ఈ ఆవుదూడల మధ్యలో నువ్వు ఉంటే నువ్వు కృష్ణుడవు పరబ్రహ్మమని తెలియక కృష్ణుడు మా స్నేహితుడని krishna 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 అని కష్టమైన సుఖమైన నిన్ను నమ్ముకుని నీకే చెప్పుకుని నీతో తిరుగుతున్నటువంటి ఈ గోపాల బాలురకు పట్టిన అదృష్టం నాకు పట్టలేదు. ఒక్క వరం ఈ చాలు, నాకు తీసేయి పదవి. నీతో కలిసి ఆడుకుంటున్న గోపాల బాలులలో ఒక్క బాలుడి యొక్క పాదముల కంటిన పరాగమును నా చేత్తో తీసుకుని నా 4 కిరీటముల మీద చల్లుకుంటాను, అనుగ్రహించు చాలు. వ్రేలందొక్కని పాదరేణువులపై వేష్టించిన చాలదే, ఆ పాదరేణువులు చల్లుకుంటే చాలదా, ఎందుకయా ఈ పదవి అహంకారానికి పనికొచ్చింది. krishna నన్ను క్షమించు, నీ పరబ్రహ్మతత్వాన్ని గుర్తించలేకపోయానని స్తోత్రం చేశాడు. చిన్ని కృష్ణుడు ఏమీ తెలియని వాళ్లే ఉన్నాడు. ఆయన అన్నాడు, బెంగ పెట్టుకోకోయ్, పెద్దవాడివి, నేను కన్న పిల్లవాడివి కదూ, నీ మాయకి పెనుమాయతో నేను తేగలను, కానీ నీకు తెలిసి రావాలని నా మాయ ప్రయోగించలేదు, మళ్ళీ కదంబాన్ని సృష్టించాను, కాబట్టి ఇకనైనా బుద్ధిగా మసులుకోవడం నేర్చుకో అన్నాడు. ఆయనకి పదే పదే నమస్కరించి చతుర్ముఖ బ్రహ్మగారు వెళ్ళిపోయాడు. ఏమీ తెలియని వాళ్ళ కృష్ణ పరమాత్మ ఈ గోపాలబారులతో కలిసి చల్దులు కుడిచి ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఏడాది క్రితం కదు చచ్చిపోయింది కొండ చిలవ, మరి కౌమార పౌగండలీల 5వ ఏట జరిగింది, 6వ ఏట చూస్తున్నారు వాళ్ళు, వాళ్ళకి తెలియదు 6వ ఏడు వచ్చేసింది అని. బ్రహ్మగారు దాచేశాడు, వాళ్ళు ఆ మోహంలో ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఆ విషయం.
అందుకని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతూ అన్నారు, ఇదేమిటి పొద్దున్న చచ్చిపోయిన కొండ చిలవ సాయంకాలానికి ఎండి ఇంత వరడ కింద అయిపోయింది ఏమిటి అన్నారు. అది శుభ్రంగా ఎండిపోయింది, ఏడాది అయిపోయింది కదా అని వాళ్ళు అన్నారు. అవునులే, krishna తలుచుకుంటే ఎందుకు ఎండిపోదు, పొద్దున చచ్చిపోయింది సాయంకాలానికి ఎండిపోయింది అన్నారు. అది వాళ్ళ భక్తి. అంతేకాని పొద్దున చచ్చిపోయింది రాత్రికి అలా ఎలా అయిందండి అని వెంటనే పరిశోధకుల్ని పిలిచి టీవీలో చర్చావేదిక పెట్టి ఇవన్నీ ఏం చేయలేదు. భక్తి కలిగిన బతుకులు అలా ఉంటాయి, చర్చించే బతుకులు అలా ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ వెళ్ళి పరమ సంతోషంతో ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేటప్పటికీ గోపాల బాలురు గోపకాంతలు ఎదురొచ్చారు. వాళ్ళు ఎలుగెత్తి సంతోషంతో చెప్పారు, అమ్మా అమ్మా ఇవాళ పొద్దున్నే కొండ చిలవని krishna చంపేశాడమ్మా. ఓ ఆశ్చర్యం తెలుసా, పొద్దున్న చంపేస్తే సాయంకాలానికి ఎండిపోయింది. మేము దాని గుహల్లో ఇప్పుడు కూర్చుని ఆడుకోవచ్చు దాగుడు మూతలన్నారు. దీన్ని కౌమార పౌగండలీల అన్నారు. పాపములోకి తెలియక వెళ్ళిపోయిన వాణ్ణి, ఆపదలోకి వెళ్ళిపోయిన వాణ్ణి కూడా వాడు ఉన్నాడని ఏమీ తెలియకపోయినా నమ్మి బతికిన వాణ్ణి వాడు రక్షిస్తాడు. ఇది krishna యొక్క రక్షణ సామర్థ్యమునకు, ఆయన భక్త పరతంత్రతకు, పరాకాష్ఠకి సంబంధించినటువంటి లీల.